అమ్మా, ఎక్కడికి వచ్చావు?
మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చాను, మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చాను. మీ అమ్మమ్మలు లేకపోతే మీ పిన్నమ్మలు, మీ పెద్దమ్మలు ఎవరన్నా కానీ ఇలా నోట్స్ మెయింటైన్ చేసి ఇలా ఫ్రాక్స్ కుట్టినటువంటి బుక్ ఏమన్నా దాచిపెట్టినట్లయితే అది తీసి మీరు చూసి నాకు కామెంట్ చేయండి మిత్రమా. మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చాం కదా, ఇదిగో చూడండి మా పిన్ని మా బాబాయి వీళ్ళ దగ్గరికి అయితే వచ్చాము. వీళ్ళ అబ్బాయినే మా చెల్ల కొడుకు ఇచ్చారండి. మరిగా అట్లా సంబంధాన్ని బట్టి సంతోషంతో ఈ ఊరు చూడడానికి నేనైతే ఇక్కడికి వచ్చాను. వీళ్ళతో గడిపాను, వీళ్ళ దగ్గర భోజనం చేసి మరలా తిరుగు ప్రయాణమయ్యి వెళ్తున్నాం మిత్రమా. చాలా సార్లు వద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. తర్వాత నలభై ఎనిమిది ఏళ్ల తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చాను. అక్కడి నుంచి మా పిన్ని గారు బాబాయ్ దగ్గరికి నేను వచ్చాను. అయితే భోజనం అయిపోయిన తర్వాత కూర్చొని కొన్ని విషయాలు మాట్లాడుకుంటున్నాం. ఆ మాటల్లో ఇదిగో చూడండి, మా పిన్ని గారు అయితే ఆ మిషన్ నేర్చుకున్నటువంటి పుస్తకం నా ముందు వేస్తే నేను తిరగేస్తున్నాను. రెండు వేల ఎనిమిదిలో నేర్చుకున్నారంటండి. అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఇది చూడండి, చేత్తో కుట్టారండి ఇవన్నీ. మన పిల్లలైతే ఇప్పుడు నేర్చుకోవడానికి వెళ్ళాలంటే మిషన్ ముందే కొనాలంటారు కదా. రెండు వేల ఎనిమిదిలో మిషన్ నేర్చుకోవాలంటే చేతి కుట్లతోనే సాధ్యమయ్యేది. ఇదిగో ఈ పుస్తకంలో ఉన్నాయి అన్ని కూడా, అన్ని చిన్న చిన్న ఆ బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ అన్ని కూడా చేత్తో కుట్టినాయి. ఎంత బాగున్నాయో మీకు చూపిస్తాను మిత్రమా, చూడండి. ఇదిగో ఇదైతే రెండు వేల ఎనిమిది స్టార్టింగ్ అనేసి వాళ్ళు డిజైన్ చేశారు చేత్తోనే. ఇదిగో చూడండి, ఇది కూడా ముందు మా పిన్ని గారిని చూడండి, మర్చిపోయాను. ఆ తర్వాత మా పిన్ని గారు కుట్టినటువంటి ఇవన్నీ కూడా చూడండి, ఇవి చేతి కుట్లు. ఎంత బాగా కుట్టారు చూడండి. కలర్ కి ఏం మ్యాచ్ అవుతుందో కూడా చూసుకొని కుట్లన్నీ కుట్టారు చూడండి. ఎంత బాగున్నాయి కదా అసలు. ఇప్పటి వర్క్ ఏం పనికొస్తుందండి వీటి ముందు, ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో. దాదాపు పదహారేళ్ల క్రితం కుట్టినవి కూడా ఒక్క పూస కూడా పోకుండా ఎంత భద్రంగా దాచారు. నాకైతే చాలా బాగా నచ్చాయి చూడండి. ఎంత పెద్ద నోట్స్ చక్కగా మెయింటైన్ చేశారు. నేర్చుకున్నవన్నీ కూడా దాచిపెట్టారండి. ఇవన్నీ కూడా చేతి కుట్లు. మరి మిషన్ కుట్లు కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి, చేత్తో కుట్టినవి ఇవన్నీ మోడల్ మోడల్గా. మరి కర్చీపుల టైప్లో ఆ గలేబీలు, దిండు గలేబీలు, ఆ దిండు కవర్లు ఎక్కించుకుంటాం కదా మేము.
గలేబీలు గలేబీలు
మనమైతే ఇప్పుడు రెడీమేడ్ కొనుక్కొని వచ్చేస్తాం, కానీ ఇవి చేత్తో ఇట్లా కుడితే బాగుంటుందని కుట్టి ఆ తయారు చేశారు. దాన్ని భద్రంగా దాచారు చూడండి. ఆ ఇదిగోండి చూడండి, ఈ పెట్టికోట్లు, పెట్టికోట్లు చూడండి.
వెళ్ళిపోయింది.
ఇప్పటి వరకు చేతి కుట్లు చూసారు కదా, ఇదిగోండి చేత్తో టైలరింగ్ చేశారు చూడండి. మిషన్ మీద కుట్టినట్లుగా మోడలు, వైట్ హ్యాండ్స్, మొత్తం ఫ్రాక్ బాడీ అంతా మరి ఆ గ్రే కలర్ ఎలా కుట్టారో చూడండి. మరి వీళ్ళకి అప్పట్లో ఈ క్లాత్లు ఎలా దొరికాయో, ఎలా డిజైన్ చేశారో చూడండి. ఎంత బాగా కుట్టారో కలర్ఫుల్ గా. నాకైతే ఎంత బాగా నచ్చాయో ఇవన్నీ కూడా చూడండి. స్టెప్పుల ఫ్రాకు
ఇంకోటి వెళ్ళిపోయింది నేను బాగుంటుంది.
ఇదిగోండి, ఈ ఇప్పుడైతే ఆ గాగ్రా అంట దీన్ని మనం ఇప్పుడు ఏదో అంటున్నా, కొత్త కొత్త కుట్టిస్తున్నారు కదా, అవన్నీ పాతవన్నీ కూడా ఇప్పుడు ట్రెండ్ అయిపోతున్నాయి కదా.
గాగ్రా గాగ్రా కూడా.
ఇదిగో చూడండి, ఇది చూసాం కదా కుర్చీల ఫ్రాకు. ఇదిగోండి లంగా, క్రాస్ కటింగ్ లంగా. ఇంకా చాలా ఉన్నాయి కానీ అన్ని చూపించట్లేదండి, కొన్ని కొన్ని వరకే చూపిస్తున్నాను. ఇదిగోండి మిడ్డీ క్లాత్ కిందది, ఈ పై టాపు,
ఆహా, అది వెళ్ళిపోయింది. దాని మీద తెచ్చేసారు, దాని వెనకాల వేసారు.
ఇదిగోండి ప్యాంటు. చూడండి, చూసారు కదా. ఇది కాదండి, ఇదే కాదు, వీటి కొలతలు కూడా చక్కగా ఎంత బాగా రాశారు చూసుకోండి. ఇప్పుటోళ్ళు అది రాసేది లేదు, చేసేది లేదు. ఎమర్జెన్సీగా వచ్చిందా, మిషన్ ఎక్కామా, అది వచ్చినట్టు కుట్టేసామా అన్నట్టుగా ఉంటుంది. కానీ అప్పటి వాళ్ళు మాత్రం చక్కగా కొలతలతో పాటు మరి కుట్టి చేత్తోనే సూది దారం ఎక్కించుకొని చేత్తో కుట్టి ఇట్లా బుక్ మీద అతికిచ్చారు. ప్రతి దానికి కూడా కొలతలు ఉన్నాయండి. ఇదిగోండి, ఇది ఇక్కడ ఇవి పై టాప్ ఉందంటే దీనికి సంబంధించినటువంటి కొలతలు ఇక్కడ రాసున్నాయి. ఇదిగో చూడండి, ఇది ఎంత బాగా కుట్టారు చూడండి. ఈ ఫ్రాక్ కి ఇప్పుడు డిజైన్లు అన్నట్టు ఇవన్నీ. ఇదిగోండి కొలతలు ఇక్కడ ఉన్నాయి.
పక్కన డ్రాయింగ్ కూడా.
ఆ పక్కన డ్రాయింగ్ ఉంది, కొలతలు ఉన్నాయి, ఫ్రాక్ కుట్టుంది చూడండి. ఇలా ఈ రోజుల్లో ఎవరైనా ఓపికగా చేస్తారా? ఒకళ్ళు చేసిన వాళ్ళంటే కామెంట్ చేయండి.
ముసలోళ్ళు పనిలే.
ఆ ముసలోళ్ళ బనీను, పాతకాలంలో తెల్ల క్లాత్ బనీళ్ళు వేసుకునేవాళ్ళు కదా, ఆ ముసలోళ్ళు జుబ్బాల్లాగా వేసుకునేవాళ్ళు ఆ బనీళ్ళు. ఇప్పుడైతే రెడీమేడ్ ఏంటి విమల్ బనీను, తర్వాత ఇంకేంటేంటో వచ్చేసినాయి కదా. అప్పట్లో అయితే ఉత్తి క్లాత్తోనే వేసుకునేవాళ్ళు, చక్కగా ముసలోళ్ళు నిండుగా వేసుకునేవాళ్ళు అండి. ఇదిగోండి చూడండి, టాపు ఫుల్ హ్యాండ్స్, కొలతలు, డ్రాయింగ్ ఎంత బాగా చెప్పారు. వీళ్ళకి చెప్పిన వాళ్ళు చాలా బాగా చెప్పారండి. ఇదిగో ఇవి లంగ్, అది కింద మిడ్డికి కిందది క్రా ఇక్కడేమో డ్రాయింగ్ ఉంది, ఇక్కడ కొలతలు ఉన్నాయి.
గాగ్రా
ఇక్కడ వాటి పేర్లు కూడా ఉన్నాయి. అంబ్రిల్లా స్కర్ట్ అంట,
అంబ్రిలా స్కర్ట్ అంట, ఆ పేర్లు కూడా రాశారండి, అంబ్రిలా స్కర్ట్.
ఈ రెండు బాగా.
ఆ ఇది బ్లౌజ్ చూడండి, ఆ చూడండి మోడల్ ఎలా కుట్టారో.
ఇది సోలా జాకెట్, అది కాదు ఇది. నేనైతే అది అనుకుంటున్నా. ఇది జాకెట్, ఇది ఉండదు
చోలీ జాకెట్.
ఆ సోలే జాకెట్ అంట.
సోలా జాకెట్ ఇదే అది
ఈ పేర్లు కూడా నాకు తెలియట్లేదు, నేను టైలరింగ్ చేస్తా కానీ నాకే ఈ పేర్లు తెలియట్లేదు, అన్ని కొత్త కొత్త పేర్లుగా ఉన్నాయి. పద్దెనిమిది పదహారు పదిహేడు సంవత్సరాల క్రితం పుస్తకాలు, చక్కగా వాటికి పేర్లు, తర్వాత డ్రాయింగ్, తర్వాత కొలతలు ఎంత చక్కగా రాసుకున్నారంటే వీటిని ఎన్ని సంవత్సరాలు తీసినా, ఎన్ని సంవత్సరాలు ఇలా ఉన్నా కానీ మనం ఎప్పుడైనా మర్చిపోయింది తీసి మళ్ళా గుర్తు చేసుకోవచ్చు. చూడండి, హాఫ్ జాకెట్, శారీ జాకెట్ లేదా హాఫ్ శారీ జాకెట్.
మామూలు జాకెట్.
ఇంకా అయిపోతుంది.
ఇదిగోండి, ఇంతవరకైతే నేర్చుకున్నారంటే ఎంత భద్రంగా దాచుకున్నారు కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వీటినే అంటారు పిన్ని.
చేతులమ్మా ఇవి బాడీలో రెండిట్లు రెండు జాకెట్ లంగా మీద రెండేం బాడీలు వెనకది వెనకది ఎదరిది ఎదరిది వస్తాయి.
ఆహా
నువ్వు నేర్పించావు చేతులు
ఆహా చేతులంట
కనపడడం గురించి చేతిలో దాని మీద, బాడీలో ఒక దాని మీద.
అట్లా పెట్టారట. ఆ చూడండి, నిజంగా అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందండి.
అదిగో ఇది వెనక భాగం,
చూడండి, వెనక స్కర్ట్కి మళ్ళీ బొందులు కూడా వేశారు చూడండి. బొందులు ఈ పెట్టేసి దానికి బొందెక్కించి కట్టారు.
దీని మీద జాకెట్
సరేండి, ఇదిగోండి లంగా,
లంగా లంగా వండగా.
లంగా వండి మనం లంగా పొడుగైపోతే వేస్తాం కదా ఫిల్టు, ఆ ఫిల్టు కూడా వేసారు చూడండి. ఇదిగో చూడండి, ఇదొక మోడల్ ఫ్రాక్. చూసారు కదా, ఇవన్నీ మీకు నచ్చాయా? నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత మాత్రమే కాదు, మీ అమ్మమ్మలు లేకపోతే మీ పిన్నమ్మలు, మీ పెద్దమ్మలు ఎవరన్నా కానీ ఇలా నోట్స్ మెయింటైన్ చేసి ఇలా ఫ్రాక్స్ కుట్టినటువంటి బుక్ ఏమన్నా దాచిపెట్టినట్లయితే అది తీసి మీరు చూసి నాకు కామెంట్ చేయండి మిత్రమా.